Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
ఈ ఐదు ఉన్నాయో లేదో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్ కూడా మీ తహసీల్దార్ గారు మీకు వాట్సాప్ చేస్తారు.
కొత్తపల్లి సంబంధించినటువంటి ఎస్సీలు, బీసీలు గత 40 సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూమి లక్ష్మీనారాయణపురం గ్రామానికి చెందినటువంటి సర్వే నెంబరు 201/7లో దాదాపు 2 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిని వీరు దాదాపు 40 సంవత్సరాల నుంచి కంది అదేవిధంగా సాగు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామ పెత్తందారైనటువంటి ముత్తినీడి శివారెడ్డి వీరిపై దౌర్జన్యం చేసి ఈ భూములకు రాకుండా అడ్డుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ చర్యను ఖండిస్తూ అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ గౌరవ తహసీల్దార్ గారికి ఎస్సీ ఎస్టీ తరఫున మేము అర్జీ ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు పిలిచి ఎమ్మటి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సమస్య పరిష్కరించకపోతే మేము చేసే ఆందోళనకి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పేదల భూములు రాకపోవడం అనేది గత 40 సంవత్సరాలు సాగు చేసిన భూమి, వాళ్ళు సాగు చేసిన భూమి మా భూమి అని చెప్పి అడ్డం తగిలి అడ్డం తగిలి వాళ్ళు దొంగ సంతకాలు పెట్టించుకోవడం చేత మీ లోన్ వస్తుందని చెప్పేసి దొంగ సంతకాలు పెట్టించుకొని ఈ లక్ష్మీనారాయణపురం కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో పేదల్ని ఇబ్బంది పెట్టేటువంటి శివారెడ్డిపై ఖచ్చితంగా చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.